Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఈరోజు టాపిక్ ఏంటంటే ఆర్టీసీ ప్రయాణాల గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం. అసలు ఆర్టీసీ ప్రయాణం అంటే సురక్షితం, సుఖవంతం, అలాగే బడ్జెట్ పరంగా కూడా చాలామంది లెక్కలేసుకుంటాడు. ప్రైవేట్ ట్రావెల్స్కి వేస్తే వేలకు వేలు దొబ్బేస్తున్నారు, వేలకు వేలు తీసుకుంటున్నారు. అదే ఆర్టీసీలో వెళ్తే రీజనబుల్ రేటుతో వెళ్తాము, అందులో సురక్షితం, సుఖవంతం. ఆర్టీసీ కూడా ప్రతి ఆర్టీసీ బస్సు పైన కూడా ఈ ముద్రణ ఉంటుంది. మనం బస్సు ఎక్కంగానే అది కనపడుతుంది. మరి కొన్ని ఇది మాటల వరకే పరిమితం అవుతుందా? ఆచరణకు పొంతన ఉండదని కొందరి డ్రైవర్ల ప్రవర్తన, నేను అందరి డ్రైవర్లను అనట్లేదు, కొందరి డ్రైవర్ల ప్రవర్తన చూస్తుంటే ఇది ఆర్టీసీకి మచ్చను తీసుకొచ్చే విధంగా ఉంది. ఇది కొందరి డ్రైవర్లకు మాత్రమే, ఆర్టీసీకి ఇది మచ్చే నిజంగా. గతంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా కొన్ని సంఘటనల పట్ల తీవ్రంగా స్పందించారు. ఎవరైనా కానీ వాహన చట్టాన్ని అతిక్రమించిన వాళ్లపై కూడా ఆయన తీవ్రంగా స్పందించారు. కానీ కొంతమంది డ్రైవర్లలో ఈ మార్పులు రావట్ల. తాజాగా ఒక ఘటన జరిగిందనమాట. ముగ్గురు ఆర్టీసీ డ్రైవర్లు పోటా పోటీగా బస్సులు నడిపారు, ప్రయాణికుల్ని హడలెత్తించారు. ఘటన కరీంనగర్ జిల్లా జమ్మికుంట హుజురాబాద్ రహదారిపై వచ్చింది. ఈ ముగ్గురు ఆర్టీసీ బస్సు డ్రైవర్లు తమ బస్సుల్ని ఒకదానితో ఒకటి పోటీ పడుతూ అసలు రేసింగ్ జరుపుతున్నట్లుగా వీళ్ళ డ్రైవింగ్ తీరుంది. రోడ్లపై వెళ్తున్న వాహనదారులను అసలు తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. ఒకటి బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులతో పాటు ఆ దారి గుండా ప్రయాణం చేసే ఇతర వాహనదారులను కూడా తీవ్రంగా భయాందోళనకు గురి చేశారు. హుజూరాబాద్ డిపోకు చెందినటువంటి మూడు ఆర్టీసీ బస్సులు ఇటు జమ్మికుంట నుండి హుజూరాబాద్కి వెళ్ళాయి. మార్గమధ్యం రాగానే బస్సులు ఒకేసారిగా ఒకే లైన్లో ప్రయాణించడం జరిగాయి. అంటే పక్క పక్కన ప్రయాణించడం స్టార్ట్ చేశాయి. ముగ్గురు డ్రైవర్లు ఒకరినొకరు క్రాస్ చేసి ముందుకెళ్లేందుకు తీవ్రంగా పోటీ పడ్డారు. మూడు బస్సులు ఒకదాన్ని మరొకటి టేక్ ఓవర్ చేసేందుకు రహదారి మొత్తాన్ని ఆక్రమించాయి. ఈ ప్రయత్నంలో వెనక వచ్చే వాహనాలకు కూడా అసలు దారి ఇవ్వలేదట. రోడ్డు మొత్తాన్ని కూడా బ్లాక్మెయిల్ చేశారంట. అసలు ప్రమాదాలు జరుగుతున్నాయంటే ఇటువంటి వాటి వల్లే కదా జరిగేది. వీళ్ళు చేసినటువంటివి ఈ ప్రయాణాల్లో వీళ్ళు చేసినటువంటి డ్రైవింగ్కి బస్సులో ఉన్నటువంటి అందరూ ప్రయాణికులు కూడా ఒక్కసారిగా కంగారెత్తిపోయారు. అసలు డ్రైవింగ్లో మనం మొదటగా నేర్చుకోవాల్సింది ఈగోకి పోకూడదు. డ్రైవింగ్లో ఈగోకి పోయి ఒకరు మనల్ని ఎంత కవ్వింపు చర్యలు చేసినా కానీ మనం సంయమనం పాటిస్తే ఆ డ్రైవింగ్ అనేది సురక్షితమైన డ్రైవింగ్గా ఉంటుంది. ఒక డ్రైవర్ గుర్తుంచుకోవాల్సినటువంటి మొదటి మొదటి లైన్ ఇది, ఈగోకి పోకూడదు. ప్రమాదకరమైన డ్రెస్ డ్రైవింగ్ని చూసి బస్సులోని ప్రయాణికులు కూడా అలాగే వెనకున్నటువంటి వాహనదారులు కూడా ఇంత భయాందోళనకు గురి చేసిన ఇటువంటి వాళ్ళకి ఎటువంటి శిక్ష విధించాలి? ఈ రేసుకు సంబంధించిన దృశ్యాలైతే కొంతమంది సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ఇవి మనకు కనపడింది, మనకు కనపడిన ఇన్సిడెంట్లు కూడా ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి దీని మీద ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చే ఆర్టీసీ డ్రైవర్లే వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి బాధ్యతారాహిత్యంగా డ్రైవింగ్ చేయటం అసలు ఏంటి అంటూ మొత్తం కూడా నెటిజన్లు కూడా మండిపడుతున్నారట. ఆర్టీసీ డ్రైవర్లు ఇంత నిర్లక్ష్యంగా వాహనాలు నడిపితే ఎలా? ఇదే ప్రశ్న తలెత్తుతుంది. ఈ ఘటనపై స్పందించి ఆ ముగ్గురు డ్రైవర్లపై సదరు శాఖ ఎటువంటి చర్యలు తీసుకుందో మరి వేచి చూడాలి. ఈ అంశంపై మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.